హాయ్ ఫ్రెండ్స్, మాచర్ల టు అడిగొప్పలకి ఎలా వెళ్ళాలి అనేది దారి చూపిస్తున్నా. ఇప్పుడు మాచర్ల ఉన్నాము. మాచర్ల నుంచి ఇప్పుడు మాచర్ల ఊరు బయటకు వచ్చేసాము. మీరు చూస్తూనే ఉన్నారు, ఇది ఊరు బయట. ఊరు ఎండింగ్లో, మాచర్ల ఎండింగ్లో ఒకటి గుంటూరు పోయే రూటు, ఒకటేమో కారంపూడి వెళ్ళే రూట్లో. ఇప్పుడు మనం కారంపూడి వెళ్ళే దారిలో వెళ్ళాలి. ఆ యారో మార్క్స్ కనపడుతున్నాయి కదా. ఇప్పుడు మనకి మన ఎదురుగా ఉంటే రైట్ సైడ్లో టర్న్ తీసుకోవాలి. ఇక్కడ ఒక ఆర్చి వస్తుంది ఊరు బయట, మాచర్ల ఊరు బయట. ఇప్పుడు టర్న్ అవుతున్నాము. టర్న్ అయ్యి ఇక్కడ కారు వస్తుందో అదే రూట్లో వెళ్ళాలి మనము. అలాగే ఫ్రెండ్స్, తర్వాత మాచర్ల దాటిన తర్వాత ఇప్పుడు రూటు ఇప్పుడు మనకి దుర్గి వస్తుంది అన్నమాట మధ్యలో. చూడండి, ఇది దుర్గి. ఇది దుర్గిలో స్టోన్ బొమ్మలు తయారు చేస్తారు ఇక్కడ, చూస్తూనే ఉన్నారు. తర్వాత దుర్గి దాటిన తర్వాత కొంచెం ముందుకెళ్తే, అంటే 1 కిలోమీటర్ 2 కిలోమీటర్ వెళ్ళిన తర్వాత ఇక్కడ nidhanampati ammavaru అని ఒక టెంపుల్ ఫేమస్ ఉంది. ఇప్పుడు అక్కడికి మనం వెళ్తున్నాము. ఇప్పుడు స్ట్రైట్ అయితేనేమో కారంపూడి. ఇప్పుడు మనం రైట్ తీసుకుంటే ఇక్కడ ఒక పెద్ద ఆర్చి వచ్చింది. ఈ ఆర్చి లోపల నుంచి ఒక మెయిన్ రూట్ ఉంది చూడండి, తార్ రోడ్డు. ఈ ఆర్చి లోపల నుంచి వెళ్ళాలి. అక్కడ బోర్డు కూడా కనపడుతుంది మనకి, నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి దేవస్థానం అని. మనం ఈ రూట్ వెళ్తుంటే ఇక్కడ పలు రకాల పొలాలు, ఈ దారిలో నిదానంపాటి అమ్మవారి టెంపుల్ నుంచి వచ్చేవారు, మధ్యలో చిన్న చిన్న ఊర్లు ఇప్పుడు మనకు కనపడతా ఉంటాయి. ఇక్కడ అన్ని పంట పొలాలు అన్నమాట, రోడ్డుకి ఇరువైపులా. ఇది తార్ రోడ్డు. రోడ్డు మాత్రం బాగానే ఉంటుంది. మనకి వచ్చేసరికి రోడ్డు ఇక్కడ మధ్యలో ఒక కాలువ, ఒక బ్రిడ్జి కడుతున్నారు ఇక్కడ, చూస్తున్నాము. ఇప్పుడు మనము దాదాపు దగ్గరకు వచ్చేసినాము. ఇది ఇప్పుడు వచ్చేసరికి దగ్గరకు వచ్చాము టెంపుల్ దగ్గరకి. ఇది టెంపుల్ దగ్గరకు వచ్చేసినాము. ఈ గదులు అనేవి ఈ ఫంక్షన్ హాల్స్ అన్నమాట, ప్రైవేట్ ఫంక్షన్ హాల్స్ ఇవి చూస్తూనే ఉన్నారు కదా. అవన్నీ కనపడేవన్నీ ఫంక్షన్ హాల్స్ అన్నమాట, రూమ్స్. ఇక్కడ ఉండే వారికి రూమ్స్ అంటే రెంట్కి ఇస్తారు. షాప్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఫుడ్కి అట్లాంటి ఇబ్బంది ఏమి ఉండదు. అక్కడ గ్రీన్ కలర్ అంటే అక్కడ బ్లూ కలర్ లాగా కనపడుతుంది కదా, అవన్నీ రూమ్స్ రెంట్కి ఇస్తారు అనమాట. అట్లాంటి ఏదే ప్రాబ్లం ఏమి ఉండదు.
ఇది టెంపుల్కి దగ్గరలో అన్నమాట. మనం దగ్గరలో వచ్చేసినాము. ఇక్కడ వచ్చేసరికి టెంపుల్ ఎంట్రన్స్ అన్నమాట. ఎంట్రన్స్లో ఇక్కడ చెట్టు మధ్యలో నాగవ్య స్వామి ఒక టెంపుల్ పెట్టారు. ఆ టెంపుల్ చుట్టూ కొంతమంది భక్తులు తిరుగుతుంటారు. ఇది మెయిన్ అమ్మవారి టెంపుల్. అమ్మవారికి మొక్కుకున్న వాళ్ళు ఇట్లా గుడి చుట్టూ 3-4 రౌండ్లు తిరిగి లోపలికి వెళ్తారు, టెంపుల్ లోపలికి. ఇది ఎంట్రన్స్లో నాగవేశ్వర స్వామి బొమ్మ, దానికి కొన్ని మొక్కుబడులు తీసుకునే వాళ్ళు మొక్కు నైవేద్యం పెట్టేవాళ్ళు నైవేద్యం పెడతారు. అయితే ఇక్కడ ఏంటంటే ఇది చూపించడానికి మీకు ఈ విధంగా ఉంటుందని చూపిస్తున్నాను. ఇట్లా చేస్తూ ఉంటారు. ఎవరికి కావాల్సినట్టు వాళ్ళు మొక్కుబళ్ళు నైవేద్యాలు అట్లా చేసుకొని చేస్తూ ఉంటారు అన్నమాట. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ నలుమూల నుంచి ఇక్కడ వస్తూ ఉంటారు. ఇక్కడ మనం ఇక్కడ చూడండి, ఈ మేకపోతులు అంటే అమ్మవారికి మొక్కుకున్న వాళ్ళు మేకపోతులు బలించడానికి వాళ్ళు గుడి చుట్టూ తిరుగుతున్నారు, చూస్తూనే ఉన్నాము. ఇదండి మెయిన్. కొంతమంది కపుల్స్, కొంతమంది మొక్కుబడి మొక్కుకున్న వాళ్ళు, ఇలా డిఫరెంట్ ఫ్యామిలీస్ని మనము ఇక్కడ చూస్తున్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మనం ఏంటంటే మొక్కు ఇక్కడ బొట్టు గుడి ఎదురుగానే బొట్టు పెట్టుకోవటాలు, ఈ నిదానంపాటి అమ్మవారి దేవస్థానం స్థల పురాణము మీరు స్క్రీన్ షాట్ తీసుకొని మీరు చదువుకోవచ్చు. ఇక్కడ ఫేమస్ అండి. మీరు ఎవరైనా తెలియదని నేను బయట తీశాను, లోపల పార్ట్ 2 తీస్తాను. ఇదైతే జస్ట్ అంటే మాచర్ల నుంచి ఎలా రావాలి అనేది జస్ట్ పార్ట్ 1లో పెడుతున్నాను, వీడియో లెంత్ అవుతుందని. ఇంకా గుడి లోపలికి ఎంట్రన్స్ అది, అందరూ వెళ్తున్నారు కదా. ఇక్కడ వెహికల్స్ ఏంటంటే ప్రతి వెహికల్ గుడి చుట్టూ ఒక 3-4 రౌండ్లు వేసేసుకొని గుడి చుట్టూ తిప్పుకొని బండ్లని, కార్లు కానీ లేకపోతే ఏదైనా బండి కానీ లేకపోతే ట్రాక్టర్స్ కానీ అట్లా ఎవరైనా భక్తులు కానీ అట్లా గుడి చుట్టూ ఇట్లా ఆ తప్పెట్లతో వాళ్ళు సౌండ్ చేసుకుంటూ నైవేద్యాలు రెండు మొక్కుబడులు తీర్చుకుంటారనమాట వాళ్ళు మొక్కుకున్న వాళ్ళు. అక్కడ మేకపోతులు కూడా కట్టేసి ఉన్నాయి చూడండి. కానీ బాగుంటుందండి చూడండి. అంటే ఆంధ్రప్రదేశ్ నలుమూల నుంచి వస్తారు. ఇక్కడ మనము చూస్తున్నాము కదా. అయితే మనం ఇక్కడ గుడి అంటే ఇక్కడ నిదానంపాటిలోనే అడిగొప్పల గ్రామంలో nidhanampadu ammavaru ఎందుకు ఇక్కడే గుడి కట్టారు అంటే ఆంధ్రప్రదేశ్లో ఎందుకు కట్టలేదు, ఆంధ్రప్రదేశ్లో అన్ని ఏరియాస్ ఉంది కదా అనేది ఒక సస్పెన్షన్ మ్యాటరు. అది పార్ట్ 2లో మీకు చెప్తానండి. ఆ పార్ట్ 2లో మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తాను, గుడి ఇక్కడ ఎందుకు కట్టారు అనేది. కొంతమంది రివ్యూస్ కూడా మీకు ఇస్తాను. ఇక్కడైతే ఫస్ట్ గుడి అనేది చూపిస్తాను. ఇది మెయిన్ అన్నమాట. ఇట్లా ఉంటుంది. కొంచెం దూరం కొంచెం చూస్తే ఇది మెయిన్ టెంపుల్ అన్నమాట. ఇక్కడ వచ్చేసరికి మొక్కుకున్న వాళ్ళు ఇక్కడ కట్టేసి మేకపోతులను లోపలికి వెళ్ళి మొక్కుబడి చెల్లించడానికి వెళ్ళారు లోపల. మేమైతే వీడియో చూపిస్తున్నాను, చూడండి. ఇది మేము సంక్రాంతి రోజు వెళ్ళాము. సంక్రాంతికి ఒకరు పొంగల్ పెట్టాలని ఆ గుడి తరపున వాళ్ళు పొంగల్ వేశారు. ఒక పాకలాగా, అంటే ఒక రౌండ్గా షేపు పాకలాగా వేశారు. ఒక ఇలా వెళ్తూ ఉంటారు లోపలికి మా భక్తులు అనేవాళ్ళు. ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుంచి అన్ని జిల్లాల నుంచి వస్తూ ఉంటారు. ఇట్లా కొన్ని ఫ్యామిలీస్ గుడి ఎదురుగానే కొబ్బరికాయలు కొట్టి అక్కడే బొట్టు పెట్టుకొని వెళ్తారనమాట. దండం పెట్టుకొని వెళ్తూ ఉంటారు అనమాట. ఇక్కడ ఇదిగో చూస్తున్నారు కదా, చూడండి, మీరు చూడండి. ఇంకా మనకేంటంటే ఇది బయట వరకు నేను తీశాను అప్పుడు ఆ రోజు. ఇక్కడ ఈ ఆవులు మెయిన్ ఇంపార్టెంట్ మ్యాటర్ ఏంటంటే ఆవుల వల్ల అన్నమాట. మీరు చూడండి, పార్ట్ 2లో మళ్ళీ కలుద్దాం. Okay, thank you friends.